హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మరి మా ఇంట్లో రెసిపీస్ దోసకాయ టమాటా పెరుగు, గోంగూర పచ్చడి టేస్ట్ చేసి చెప్తాను. వీడియోస్ పోస్ట్ చేసింది చూడండి. బా సూపర్ అండి. గోంగూర పచ్చడి కత్తిలా ఉంది. ఇలా ఈజీగా రెసిపీస్ ట్రై చేసి చాలామంది ఎండుమిర్చి వేసి చేసుకుంటారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి పెద్ద ఉల్లిపాయలు కలుపుకొని వేడి వేడి అన్నంలో తినండి. ఇది నిలవ ఉంటుంది కూడా, పెద్ద ఉల్లిపాయలు కలుపుకోకండి. ఇది మూడు రోజులు నిలవ ఉంటుంది ఉల్లిపాయ కలుపుకోకుండా ఉంటే. తినేటప్పుడు మీరు ఉల్లిపాయలు కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది. దోసకాయ టమాటా పెరుగు
నాన్న చెప్పా కదా.
సూపర్. కుమ్మేస్తానండి నేనైతే ఇవాళ. మీరు కూడా మా రెసిపీస్ని ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి.
అమ్మా.
బాయ్.